హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇక్కడైతే ఏదన్నా పార్సిల్స్ వస్తే మళ్ళీ గేట్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి. మనకైతే పైకి పంపించి మన కోటర్ దగ్గర పంపించి వచ్చి వాళ్ళు ఇవ్వడం అలాంటిది ఉండదన్నమాట. రిటర్న్ చేయాలన్నా ఎక్స్చేంజ్ చేయాలన్నా ఏదైనా పార్సిల్ వచ్చినా మనం ఏ టైంలో వాళ్ళు ఫోన్ చేస్తే ఆ టైంకి వెళ్ళి గేట్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి. కమాండ్ హాస్పిటల్లో ఉన్నప్పుడు మాత్రం అలా కాదనమాట. చక్కగా గేట్ దగ్గరికి వచ్చి ఇచ్చి వెళ్తుండేవాళ్ళు. నేను ఎక్కువ అజియోలోనే బట్టలు తీసుకుంటాను కాబట్టి వాళ్ళకి నేను బాగా గుర్తు అనమాట. ఎక్కడైనా నేను బయటకు అలా వెళ్ళినా దాని మీద ఫోన్ నెంబర్ రాసేసి, అంటే తెలియని వాళ్ళైతే ఫోన్ నెంబర్ నాకు ఫోన్ చేసి ఫోన్ నెంబర్ రాసేసి నెట్ డోర్ తీసి అక్కడ పెట్టేవాళ్ళు అనమాట. అక్కడ ఎక్కడైనా పెట్టేవాళ్ళు, లేకపోతే మనకు ఫోన్ చేసి కిందనో పక్కన ఇవ్వండి నేను తర్వాత పేమెంట్ చేస్తానన్నా కూడా అలా ఇచ్చేవాళ్ళు. వీళ్ళు అలా కాదు, స్కానర్ తీసుకొని మనం పేమెంట్ చేయాల్సిందే. కొంచెం సేపు ఆగొచ్చినా కానీ మళ్ళీ రేపు వస్తామంటారు, కానీ వెయిట్ అలా చేయరు. పైకి రమ్మన్నా రారు. ఇక్కడ అంతే గేట్ దగ్గరకు వచ్చి తీసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు అలానే తీసుకుంటారా అని అంటారనమాట. ఉన్న ఈ రెండు బ్లాకులకి అంత సెక్యూరిటీ అనమాట. ఎవరిని పైకి రానియరు. ఏ టైంలో పడితే ఆ టైంలో వస్తుంటారు, ఒక టైమింగ్ అంటూ ఉండదు. ఒక్క రెండు నిమిషాలు లేట్ అయినేసరికి ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంటారు. కానీ వాళ్ళు స్టార్ట్ అవ్వకముందే మనకు ఫోన్ చేస్తారు. మనం కిందకి వెళ్ళినప్పుడు వెయిట్ చేయాలి. సరే వాళ్ళు వచ్చేటప్పుడు టైం పట్టుద్ది కానీ ఒక రెండు నిమిషాలు ఆగి వెళ్తే ఇంకా ఫోన్స్ మీద ఫోన్స్ చేస్తారు. ఇప్పుడు సీజన్ చేంజ్ అయిపోయింది కదా, ఇంకా సీజన్కి తగ్గట్టుగా బట్టలు అయితే తీసుకోవాలి. ఆర్మీ వాళ్ళందరూ ఆల్రెడీ ఈ పాటికి నార్మల్గా యూస్ చేసే బట్టలన్నీ బాక్సుల్లో పెట్టేసి మళ్ళీ వింటర్ కోసం స్వెటర్స్, క్యాప్స్, షాల్స్ ఇవన్నీ తీసుంటారు, సపరేట్ బెడ్షీట్స్ ఇవన్నీ. మాకుండేది ఎలాంటి కోట్ అయినా టూ కబోర్డ్సే ఉంటాయి కాబట్టి ఒక సీజన్కి తగ్గట్టు బట్టలు వేసు పెట్టుకుంటే సీజన్ చేంజ్ అయ్యేసరికి అవన్నీ తీసి మళ్ళీ బాక్సుల్లో పెట్టేసి మళ్ళీ వేరే సీజన్కి తగ్గట్టుగా బట్టలు అలా తీసి పెట్టేసుకుంటాము. ఎందుకంటే స్పేస్ ఎక్కువ ఉండదు కదా, అందరూ అలానే చేస్తారు. అంటే కోటర్స్ డిజైన్ ఎలా ఉన్నా ఉండేది మాత్రం కబోర్డ్స్ రెండే, మిగతావన్నీ సమస్తం బాక్సుల్లోనే ఉంటాయి ఆర్మీ వాళ్ళందరికీ. పిల్లలైతే ఎంత స్పీడ్గా పెరిగిపోతుంటారో. లాస్ట్ ఇయర్ వేసిన వింటర్ వేర్ ఈ ఇయర్కి సరిపోవడం లేదు. నేను ఇంకా ఒక సైజు అలా ఎక్స్ట్రానే తీసుకుంటాను, ఎక్కువ కొంచెం పెద్ద సైజే అలా తీసుకుంటాను. అందుకోసం అనేసి పాపకి వింటర్ వేర్ అయితే మొత్తం ఆర్డర్ పెట్టేశాను. ప్రజెంట్ అయితే కొన్ని వచ్చినాయి, ఇంకా చాలా అయితే ఆర్డర్ పెట్టాను. ఈ ఇది వచ్చేసరికి నావీ బ్లూ స్వెటర్ అనమాట, పైన ఇలా డిజైన్ వచ్చిన్నది. ఇంకా స్వెటర్స్ అంటే నార్మల్గా ఎప్పుడు వేసేలాకుండా కాకుండా కొంచెం వేరేగా తీసుకుంటే వాళ్ళకి కూడా బాగుంటుంది అన్నట్లుగా తీసుకున్నాను. వీటితో అయితే భలే ఆడుకోవచ్చు, ఈ చెమ్కీలా ఉన్నాయి కదా. దీనికి కిందకి నేను పీచ్ కలర్ జీన్స్ అయితే ఆర్డర్ పెట్టాను, అది ఇంకా రాలేదు. ఆ ఫ్లవర్స్ బ్లూ అను పీచ్ కలర్ ఉన్నాయి కదా, దానికి సెట్ అయ్యేటట్లుగా నేను పీచ్ కలర్ జీన్స్ ఆర్డర్ పెట్టాను. అలాగే ఆ tie and dye T shirt ఉంది కదా, దానికోసం వచ్చేసరికి బ్లూ కలర్ జీన్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇవి కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి విష్ లిస్ట్లో యాడ్ చేసి పెడితే సడన్గా కాస్ట్ తగ్గుతాయి. నైట్ టైమ్స్ ఎక్కువ కాస్ట్ తగ్గుతాయండి, డే టైంలో అంత ఉండదన్నమాట. అందుకని ఒక్కొక్కసారి లెవెన్కి ట్వెల్వ్కి కూడా చెక్ చేసుకుంటాను నేను. ఎందుకంటే కొంచెం మనం చెక్ చేసుకుంటే బెటర్, బయట కన్నా చాలా బాగా దొరుకుతాయి ఈ యాప్లో. కాకపోతే బాగా కళ్ళు స్టెయిన్ అవుతాయి అనమాట. చెక్ చేసుకొని దానికి దీన్ని మ్యాచ్ చేసుకొని విష్ లిస్ట్లో యాడ్ చేసి పెట్టుకొని అవి కాస్ట్ తగ్గుతున్నాయి లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను తీసుకున్నప్పుడు కాస్ట్ తగ్గినాయి, మళ్ళీ ప్రజెంట్ సేమ్ కాస్ట్ అంటే ఎక్కువ కాస్ట్కి అయితే వచ్చేసినాయి అనమాట. అలాగే నైట్ టైమ్స్ అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి కాటన్, ఒకసారి చెక్ చేసుకుంటే అప్పుడు ఎప్పుడైతే మనకి కాస్ట్ తగ్గని అనిపిస్తాయో అప్పుడు ఆర్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. మనమైతే సీజన్కి తగ్గట్టు ఇంట్లో వాళ్ళ మీద కేర్ తీసుకుంటాము, దానికి తగ్గట్టు అన్నీ చేంజ్ చేసేసుకుంటాము. యూస్ చేసే బెడ్షీట్స్ నుంచి వాళ్ళకి వేసే సాక్స్ల వరకు, అలాగే వాళ్ళకి వాడే క్రీమ్స్ వరకు మొత్తం చేంజ్ చేస్తాం. నార్మల్గా ఉన్నప్పుడు ఒక లోషన్స్, వింటర్లో అయితే కోల్డ్ క్రీమ్స్, ఎందుకంటే నార్థన్ సైడ్ కొంచెం చలి ఎక్కువగానే ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ బెటర్ అనుకోవాలి కలకత్తాలో, మిగతా అన్ని చోట్లయితే అసలు చాలా బీభత్సంగా ఉంటుంది. నేను అయితే ఇంతవరకు జమ్మూలో ఉన్నాను, అలాగే అస్సాంలో ఉన్నాను, మధ్యప్రదేశ్లో ఉన్నాను. మధ్యప్రదేశ్లో అలాగే జమ్మూ కాశ్మీర్లో అయితే చలి చాలా ఎక్కువగా ఉంది, కానీ కొంచెం వెస్ట్ బెంగాల్లో పర్వాలేదు, అంటే కలకత్తాలో పర్వాలేదు. బట్ మిగతా ప్లేస్లో అయితే ఆడవాళ్ళకి ఎంత కష్టం అవుతుందంటే ఒక్కొక్క చోట గీజర్స్ కూడా ఉండవు క్వార్టర్స్లో, అంట్లు కడిగేటప్పుడు ఉంటుంది. అలాగే నైట్ కిచెన్ క్లీన్ క్లీన్ చేసేటప్పుడు మరీ దారుణం. మనమైతే పిల్లల కోసం స్వెటర్స్ అవన్నీ తీస్తాము, సాక్స్లు వేస్తాము వాళ్ళకి, మార్నింగ్ ఈవినింగ్ చలి పుట్టకుండా హీటర్స్ అవన్నీ పెడతాం. కానీ మనకైతే అవ్వదు, డైలీ ఉండే పని ఉంటూనే ఉంటుంది కాబట్టి మనం సాక్స్లు గ్లౌజులు వేసుకొని కూర్చోవాలంటే అవ్వదన్నమాట. అలాగే త చల్లనీళ్ళలో చేతులు పెట్టి వర్క్ చేసుకోవాల్సిందే. చాలా వరకు అయితే బాబు పుట్టాక నేను కొంచెం చలి తట్టుకోలేకపోతున్నాను. అంతకుముందు అయితే చలికి అంత ఇబ్బంది ఉండేది కాదు, కానీ తర్వాత వీడు పుట్టాక చలి కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు. డైరెక్ట్గా అదే టైల్స్ మీద కాళ్ళు అలా పెట్టేస్తే వేళ్ళు వాచిపోతే రెడ్ రెడ్గా గుల్లలు వచ్చి, అలాగే స్కిన్ బాగా ర్యాష్ వస్తుంది అనమాట మోకాళ్ళ కిందకి, అలాగే మోచేతుల కిందకి. అలాగా అయినా సరే మనం ఈ లిక్విడ్స్లో అలా చేతులు అలా పెడుతుంటాం కదా బండలు అవి తుడవడానికి వీటన్నిటికీ, అందువల్ల అది ఇంకా ఎక్కువ అవుతూ ఉండేది. ఇంకా వింటర్ వస్తే కొంచెం నాకు ఫ్యామిలీ హెల్ప్ చేస్తుంది, ఎందుకంటే నేను చాలా సఫర్ అవుతాను వింటర్లో. నైట్ టైం కిచెన్ క్లీన్ చేసుకుని పడుకునే అలవాటు ఉందన్నమాట నాకు. ఆ టైంలో అంట్లు కడగాలంటే నాకు చాలా ఇబ్బంది అయిపోద్ది. అందుకని వీళ్ళని చాలా సాధ్యమైనంత త్వరగా అయితే డిన్నర్ ఫినిష్ చేశాక మీరు తర్వాత ఏ పనులైనా చేసుకోండి, నాకు సెవెన్ థర్టీ ఎయిట్ లోపు కిచెన్ క్లీన్ అయిపోతే కొంచెం బెటర్గా అనిపిస్తుంది. అప్పటికప్పుడు నైన్ టెన్కి అంట్లు కడుక్కొని పోయి పడుకోవాలంటే నాకు చుక్కలు కనిపిస్తాయి అనమాట. ఇంకా అందుకని డిన్నర్ అది కంప్లీట్ చేశాక పిల్లల్ని ఇలా కింద తీసుకొచ్చి కొంచెంసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాము. ఎందుకంటే ఇక్కడ పెద్దగా ఆడుకోవడానికి స్పేస్ లేదు, నాకు మెయిన్గా వాక్ చేసుకోవడానికి కూడా స్పేస్ లేదు. అంటే స్పేస్ ఉందంటే కానీ చిన్నగా ఉందన్నమాట. కొంచెం ఎక్కువ స్పేస్ ఉందనుకోండి ఒక రౌండ్ తిరిగి వచ్చేసరికి కొంచెం బెటర్గా అనిపిస్తుంది. ఇదేంటంటే అక్కడక్కడ తిరిగినట్లు అనిపిస్తుంది, అందుకు వాక్ కూడా చేయబుద్ధి కావట్లేదు నాకు ఇక్కడ. ఈ గేమ్ ఆడితే కొంచెం బాడీ హీట్ అయినట్లు ఉంటుంది. పాపకు నేర్పిస్తున్నారు, మనకేమీ రాదు, పెద్ద షో చేస్తున్నాం అంతే, ఊరికి ఏదో ట్రై చేస్తున్నాం. పాపకు నేర్పిస్తున్నారు వాళ్ళ డాడీ, చక్కగా నేర్చుకుంటుంది. వాళ్ళిద్దరు అలా ఆడుకోవడం చూస్తే ముచ్చటేస్తుంది అనమాట. పోనీలే పిల్లలకి కొంచెం చేంజ్ వచ్చిందని అనిపించింది వాళ్ళని చూశాక. ఇంకో త్రీ ఫోర్ డేస్లో పిల్లలకి వింటర్ బ్రేక్ వచ్చేస్తుంది, ఒక టెన్ డేస్ లీవ్ ఉంటుంది కాబట్టి ఇంక ఎర్లీ మార్నింగ్ చలికి లేచి ఇబ్బంది పడే పని ఉండదు. ఇంకా నెక్స్ట్ డే అయితే ఆఫ్టర్నూన్ నుంచి baking materials తెచ్చుకుందామని అనుకుంటున్నాను. నేను ఇది ఎప్పుడో అనుకున్నాను, లాస్ట్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వక ముందు రోజు అనుకున్నాను అనమాట నేను. ఆ రోజు అన్నీ వెళ్ళి తెచ్చుకుందాం, ఎందుకంటే ఇప్పుడు క్రిస్టమస్ అలాగే న్యూ ఇయర్ వస్తుంది కదా, మేబీ ఏమన్నా cake orders వస్తే ఒకటో రెండో అని ఆశ, అంటే వచ్చినా రాకపోయినా ఇక material అంతా అయిపోయింది. ఒకవేళ ఆర్డర్స్ వస్తే నా దగ్గర material లేదనమాట చేయడానికి. ఏదో చిన్న హోప్ వస్తుందేమో ఒక ఆర్డర్ అన్నా అనేసి దానికోసం అయితే material తెచ్చుకోవడానికి కోసం అనేసి వెళ్తున్నాను. ఎప్పుడో తెచ్చుకోవాల్సింది కానీ ఇంకా అది అలా పోస్ట్పోన్ అవుతూ వచ్చిందనమాట. కాకపోతే ఇప్పుడు క్రిస్టమస్, న్యూ ఇయర్ రెండు ఉన్నాయి కాబట్టి నేను అనుకుంటున్నా నార్మల్గా కొంచెం ఎక్కువ ఉన్నదానికంటే జనాలు ఇంకా ఎక్కువగా ఉంటారు. అంటే బేక్ చేసే వాళ్ళకి ఇది అసలు చాలా మంచి టైం కదా, అంటే వాళ్ళకి అసలు ఖాళీ ఉండవు. బోల్డ్ అన్ని cake orders అలా వస్తుంటే ఎప్పుడూ చేసే వాళ్ళకి అదంతా మనదే ఉందిలే, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మారిపోయి మన కేక్స్ చేస్తామని తెలిసేసరికి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతాం. కానీ అది పెద్ద ఇది కాదు. కానీ ఒకవేళ ఎవరన్నా నాకు నన్ను నేను బాగా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఆర్డర్స్ ఇస్తే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది కదా అనేసి వెళ్ళాము. అసలు ఎంత రష్ ఉందంటే ఆల్రెడీ క్రిస్మస్కి సంబంధించిందంతా ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. నేనైతే న్యూ మార్కెట్ వచ్చాను, ఎక్కువ ఇక్కడే తీసుకుంటాను అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఫుల్ రష్ ఉంది. ఫోర్ అవర్స్ నించున్నాను నేనైతే. నేను ఎప్పుడు మధ్యాహ్నం మూడింటికి వెళ్తే వచ్చేసరికి ఏడు అయిందనమాట ఇంటికి. చూసారు కదా, అది సూర్యుడు ఉన్నప్పుడు వెళ్ళేసి మళ్ళీ సూర్యుడు వెళ్ళిపోయాక వచ్చాను. నన్ను వదిలిపెట్టేసి ఆయన వెళ్ళిపోమని చెప్పాను, ఎందుకంటే అంత రష్ ఉంది, ఒక వన్ అవర్లో అయిపోతుందేమో అన్నట్లుగా వచ్చారనమాట, వన్ టూ అవర్స్లో. కానీ ఫుల్ రష్ ఉంది. పిల్లలు ఇక్కడ ఒంటరిగా నేను ఇక్కడ ఎప్పుడైతే వదిలేయలేదు ఈ టూ మంత్స్లో, వాళ్ళకి అలవాటు కూడా లేదు. కమాండ్ హాస్పిటల్ అయితే నాకు భయం ఉండదు, ఎన్ని అవర్స్ అయినా కానీ ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ మాత్రం పక్కనే రోడ్డు ఉంది కాబట్టి నేను ఇంక వాళ్ళని ఒంటరిగా వదిలేయలేక ఆయన్ని వెళ్ళమని చెప్పాను. నాది అయిపోయాక వచ్చి తీసుకెళ్ళమని చెప్పాను. మన క్వార్టర్స్ దగ్గర నుంచి న్యూ మార్కెట్ వచ్చేసరికి ఒక four three and half four kilometres అలా ఉంటుంది. కాకపోతే కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది ఉంటుందన్నమాట. వెళ్ళి ఏవైతే అవసరమో ఎక్స్ట్రాస్ కొనకూడదు అనేసి అని అనుకున్నాను, ఎందుకంటే ఎక్కువ బిల్ చేయాలనుకోవట్లేదు. అంతకుముందు అంటే ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి ఒక నమ్మకం ఉండేది. ఇప్పుడు ఇంకా జనాలకు మనం ఎదుట కనిపిస్తేనే అయ్యో దీనికి కేక్ చెప్దాం అనుకున్నాం కదా అది ఇది అని అట్లా కొంచెం గుర్తుంటుంది. చాలామంది నేను పోస్టింగ్ వెళ్ళిపోయానేమో అనుకుంటున్నారు. అందుకని నాకు ఫోన్స్ కూడా ఎవరు చేయడం లేదు అక్కడి నుంచి, కమాండ్ హాస్పిటల్ నుంచి. అందుకని లిమిటెడ్గానే తెచ్చుకున్నాను. ఏవైతే అవసరం ఉన్నాయో అవి మాత్రమే తెచ్చుకొని కొత్త ఐటమ్స్ ఇంకేమీ కొనుక్కోలేదు. ఎప్పుడు నేను స్నోవీ విప్పింగ్ క్రీమ్ అయితే యూస్ చేస్తాను, అది దొరకలేదు అందుకని గుడ్ రిచ్ తెచ్చుకున్నాను. గుడ్ రిచ్ అయినా బాగానే ఉంటుంది అనేసి గుడ్ రిచ్ తెచ్చుకున్నాను. అలాగే విస్కర్ తెచ్చుకున్నాను. నా విస్కర్స్ ఇరిగిపోయిందనమాట. ఒకేసారి కొనేదేదో స్ట్రాంగ్గా కొంచెం మంచిది తీసుకుందాం అనేసి కొద్దిగా పెద్దదే తీసుకున్నాను అనమాట. అది ఎంత వెయిట్ ఉందో ఒకేసారి మంచిది తీసుకున్నాను. విప్పింగ్ క్రీమ్ ఎప్పుడైనా తీసుకురాగానే వెంటనే మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. మళ్ళీ రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు వదిలేయకూడదు. ఇప్పుడు చలికాలమే కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ తెచ్చిన వెంటనే తీసుకెళ్ళి మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి. అలాగే కొన్ని బేసెస్ అవి తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి వన్ వన్ కేజీవి తీసుకున్నాను ఒక టెన్, అలాగే హాఫ్ కేజీవి కూడా కొన్ని తీసుకున్నాను. ఇవేమి పాడయ్యే ఉండవు కదా, ఆర్డర్స్ వచ్చినా రాకపోయినా రాకపోయినా బాక్స్లో వేసి పెట్టుంచితే ఎన్ని ఇయర్స్ అయినా అవి అలానే ఉంటాయి మనం కొంచెం నీట్గా పెడితే. అలాగే ప్యాకింగ్ కవర్స్ కూడా తెచ్చుకున్నాను. మనం ప్యాకింగ్ బాక్సులు తెచ్చుకునేటప్పుడు ఒకేసారి కొంచెం హైటెడ్వి ఉన్నాయి తీసుకుంటే బెటర్ అనమాట. ఈ మధ్య ఎక్కువ హైటెడ్ కేక్సే తీసుకుంటున్నారు కాబట్టి జనాలు, మనం కొంచెం హైట్ తక్కువ ఉన్నాయి తీసుకున్నాం అనుకోండి, ప్యాకింగ్ చేసేటప్పుడు రెండు వేయాల్సి వస్తుంది, అప్పుడు మనకే నష్టం. కాబట్టి ఒకేసారి కొంచెం హైట్గా ఉండే ప్యాకింగ్ బాక్స్ తెచ్చుకుంటే బెటర్ అనమాట.
మా వారు అంటున్నారు, "నువ్వు ఇయన్నీ ఆత్రంతో కొనుక్కొచ్చుకున్నావు. ఒక three thousand, three thousand five hundred అలా చిల్లర క ఖర్చయిందనమాట నాకు. తెచ్చుకున్నావు. అసలు ఎవరన్నా నీకు ఫోన్ చేసి ఫోన్ చేస్తారా? ఆర్డర్స్ ఇస్తారా?" అంటున్నారు. నేను అంటున్నాననమాట, అలా అనకండి. ఏదన్నా చిన్న హోప్ వస్తే వచ్చింది. ఒక్కటన్నా వస్తది కదా! అనేసి. మళ్ళీ ఆయన్నే అరుస్తుంటారనమాట. నీ వల్లే ఇదంతా జరిగింది. చక్కగా నాకు మంచిగా ఆర్డర్స్ వస్తున్న టైంలో నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చేసావు అని మళ్ళీ అరుస్తుంటాను. ఏం చేసినా ఇప్పుడు వెనక్కి రాదు, అయిపోయింది ఏదో. ఇంక ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలి కానీ తీసుకోలేకపోతున్నాండి. ఎవరమైనా లేడీస్ అంతే అండి. ఒక చోట ఆహ్, సెట్ అయిపోయాక మళ్ళీ ఇంకో చోటకెళ్ళి త్వ తురంత్ ప్లేట్ తిప్పేయాలంటే అసలు మన వల్ల కాదు. పైగా కంప్లీట్‌గా ఆపోజిట్‌గా ఉన్న ప్లేస్‌ని మనం అస్సలు యాక్సెప్ట్ చేయలేం మెయిన్. నిజం చెప్పాలంటే నాకు ఇదొక జైలు ఉన్నట్టుందనమాట. పార్సిల్ కావాలన్నా కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్తే వాక్ చేసేటప్పుడు అట్లాగే ఎప్పుడన్నా మన పేరెంట్స్‌తో అలా మాట్లాడుకోవడానికో, లేకపోతే కాసేపు ఆహ్, ఎండలో మాకు మా క్వార్టర్ వైపు ఎండ రాదు. ఎండకెళ్ళి కింద కూర్చుందాము అనేసి అప్పుడు ఆ టైంలో ఏమైనా ఫోన్ తీసుకొని ఏదైనా మిగతా వర్క్ చేద్దామన్నా, ఛానల్ వర్క్ చేద్దామన్నా సిగ్నల్ ఉండదు. ఇక్కడ జామర్స్ ఉంటాయన్నమాట. నావీ కూడా ఉంది కాబట్టి జామర్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ సిగ్నల్స్ ఉండవు. ఇంకా చూసుకోండి, ఉంటే ఆ నాలుగు గోడలు చూసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, అలా ఉందనమాట. అంటే అది అది అలవాటయిపోతే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇబ్బంది ఉండేది కాదు గానీ, అక్కడ ఒక ఫ్రీ బర్డ్‌లాగా ఉన్న మనం ఇక్కడికొచ్చి పంజరంలో లాగా ఉండాలంటే అది చాలా కష్టం అనమాట. అలాగే కొన్ని ప్యాలెట్ నైఫ్స్ తీసుకున్నాను. దానితో పాటు డార్క్ కంపౌండ్స్ తీసుకున్నాను. నేను చాక్లెట్స్ చేస్తాను, బ్రౌనీ చేస్తాను, డోనట్స్ చేస్తుంటాను. పిల్లలకైనా యూజ్ అవుతాయి కదా! ఆర్డర్స్ లేకపోతే అన్నట్లా కూడా తెచ్చుకున్నాను. మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవాలంటే కుదరదు కదా! అలాగే ఈ లీఫ్‌ది సిలికాన్ మోల్డ్ ఒకటి తీసుకున్నాను. ఆహ్, చాక్లెట్ ఫ్లేవర్ తీసుకున్నాననమాట. ఎసెన్స్, చాక్లెట్ ఫ్లేవర్ ఎసెన్స్ తీసుకునేటు. చాక్లెట్ కేక్స్‌లో కూడా వెనిలా యాడ్ చేస్తున్నాను. ఎందుకు ఒకేసారి చాక్లెట్ ఎసెన్స్ తీసుకుంటే సరిపోయిద్ది కదా అనుకోని తీసుకున్నాను. కాకపోతే వెనిలా కంటే ఈ ఈ చాక్లెట్ ఎసెన్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటది. ఇదైతే మంచి స్ట్రాంగ్ స్మెల్ ఉంటుందండి. దీని మీద నేమ్ అది లేదు కానీ అంటే ఆ షాప్ వాళ్ళదనమాట. వాళ్ళు పెద్ద టిన్స్‌లో రెడీ చేసి మనకి ఇలాగా అమ్ముతారు. ఆహ్, హండ్రెడ్ ఎంఎల్ అలాగా. అలాగే డార్క్ ఆహ్, ఇవి చ చాకో చిప్స్ ఒకటి తీసుకున్నాను. హ్మ్. కోకో పౌడర్ కూడా తీసుకున్నాను. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్. ఇదైతే మంచి ఆహ్, కోకో పౌడర్ తీసుకున్నప్పుడు డార్క్ కలర్ తీసుకోండి. కొంచెం స్మెల్ చేసి చూడండి. క్యాడ్బరీ సెల్ స్మెల్ వచ్చిందనుకోండి, మన కేక్ స్పాంజ్ అనేది టేస్టీగా ఉంటుంది. అలాగే ఒకవేళ న్యూ ఇయర్‌కి కానీ ఆహ్, క్రిస్టమస్ కానీ ఆర్డర్స్ వస్తాయి అన్నట్లుగా రెండు రెండు ట్యాగ్స్ తీసుకున్నాను. ఇవి ట్యాగ్స్ కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి. ఒక్కోటి నాకు సిక్స్టీన్ రూపీస్, ఎయిటీన్ రూపీస్ ఒక్కొక్క ట్యాగ్ పడిందనమాట. మధ్యలో అక్కడికి వెళ్ళాక కొన్ని గుర్తొచ్చినప్పుడు అక్కడ అన్నీ రాసుకోవాలి కదా మెయిన్. చేతి మీద కూడా ఇలా రాసి పెట్టుకున్నాను. మళ్ళీ మళ్ళీ వెళ్ళడానికి అవ్వదు. తీసుకొని వెళ్ళరు కూడా మనకి ఏదైనా అవసరం వచ్చినా. ఇక్కడ నియర్ బై కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. డబల్ ఉంటుంది. లాస్ట్ టైం ఒక వన్ కేజీ cake order వస్తే అర్జెంట్‌గా వచ్చిందనమాట. నా దగ్గర వన్ కేజీ బాక్సెస్ లేవు. ఇక్కడ దగ్గరలో తెప్పిస్తే ఒక్కోటి అంటే బేస్ ట్వంటీ రూపీస్, అలాగే బాక్స్ ట్వంటీ రూపీస్ అంటే ఫార్టీ రూపీస్ పెట్టాననమాట. ఇక్కడైతే just nine rupees base, nine rupees box అనమాట. ఎయిటీన్ రూపీస్‌లో అయిపోయేది. నేను ఫార్టీ రూపీస్ ఖర్చు చేయాల్సి వచ్చింది. అందుకని ఇవన్నీ తెచ్చి పెట్టుకున్నాను అనమాట. అంటే చూసుకొని మనం ఏదైతే డేట్ అయిపోతాయి అనేది కొంచెం అవాయిడ్ చేయడం బెటర్. ఎందుకంటే మనకు ఆర్డర్స్ వస్తే అన్నీ తెచ్చిపెట్టుకున్న ప్రాబ్లం లేదు. కానీ ఆర్డర్స్ లేకుండా మొత్తం తెచ్చిపెట్టుకొని అవన్నీ ఎక్స్పైరీ డేట్ అయ్యాక పడేసుకోవడం కంటే ఇలాగ కొంచెం చూసుకోండి. నాలాగా ఎప్పుడో ఒకటి రెండు చేసే వాళ్ళైతే చూసుకొని తెచ్చుకోండి. అంటే అవి ఆర్డర్స్ లేకపోయినా మన ఇంట్లో వర్క్ అయితే యూజ్ అవుతాయి అనుకున్నవి మాత్రమే తెచ్చిపెట్టుకోవడం బెటరు. నాకైతే ఫోర్ అవర్స్ అక్కడ నించునేసరికి కళ్ళు తిరుగుతే ఏమో అనిపించింది. కూర్చోడానికి అక్కడ స్పేస్ ఉండదు. ఎంతమంది జనాలంటే ఇంత చలిలో కూడా స్వెటర్ తీసేసి నించోవాల్సి వచ్చింది ఫ్యాన్స్ వేసుకొని. అంత హీట్ అయిందనమాట, అంత ఫుల్ రష్ ఉన్నారు జనాలైతే. ఇంకా రాగానే ఇక్కడ పిల్లలకి స్నాక్స్ అవి కొనుక్కోవడానికి కూడా షాప్స్ లేవు ఇక్కడ. అందుకని ముందు ఫాస్ట్గా కొంచెం నేను కాఫీ పెట్టుకొని అది తాగుతూ తాగుతూనే వాళ్ళకి ఒకరికి ఓట్స్ ఒకరికి మిల్క్ అవి రెడీ చేసి ముందు వాళ్ళకి కొంచెం ఇచ్చి ఆడుకోవడానికి ఇక్కడ పంపించాక మళ్ళీ నేను ఈ మెటీరియల్ అన్నీ తీసి ప్రెజెంట్ అయితే బాక్స్లో పెట్టేసాను. ఇంకో రోజు తీసుకొని నీట్గా అవన్నీ సర్ది పెట్టేసుకుంటాను. ఇంకా బేకర్స్ అందరూ అయితే ఫుల్ బిజీ అయిపోతారు ఈ టైంలో. అందరికీ ఆల్ the best. మంచిగా కేక్స్ అన్నీ రెడీ చేసి మన కస్టమర్స్కి అయితే ఇచ్చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.